యోబు గ్రంథంలో చాలా శ్రేష్టమైన విజ్ఞానం దాగి ఉంది. యోబు గ్రంథాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుని యొక్క గుణలక్షణాలు, ఆయన యొక్క దైవికమైన అనుభవాలు స్పష్టంగా మనకు కనబడుతున్నాయి. దేవుణ్ణి మనం ఎఫెక్టివ్గా ఆరాధించాలి అంటే, ఒక సరైన విధానంలో దేవుణ్ణి ఆరాధించాలంటే దేవుని యొక్క గుణలక్షణాలు మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే బైబిల్ మనం క్షుణ్ణంగా చదవాలి. ఇక్కడ ఎలీహు అనబడే ఒక పెద్ద ఆయన ఈ మాటలన్నీ కూడా చెబుతూ ఏమంటాడంటే, సర్వశక్తుడు దేవుడు మహాత్యము గలవాడు అన్నాడు. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. చూడండి, మానవునికి కొంత శక్తి ఉంది, అది పరిమితి కలిగిన శక్తి. కానీ దేవుని శక్తి అపారమైనది. త్రవ్వే కొలది దేవుని శక్తిని గురించిన అన్వేషణ మనం చేసే కొలది ఎన్నో విషయాలు బయటకు వస్తూనే ఉంటాయి. సర్వశక్తి గల దేవుడు, I'm almighty God, నేను సర్వశక్తి గల దేవుణ్ణు అని తన్ను తాను అబ్రహాము దేవుడు పరిచయం చేసుకున్నాడు. ఏల్ షద్దాయ్ అనే పదాన్ని మనం చూస్తాం. ఏల్ షద్దాయ్ అనగా నేను సర్వశక్తి గల దేవుణ్ణని ప్రభువు మాట్లాడారు. నువ్వు ఆరాధించే దేవుడు సకలమును కలుగుజేసిన దేవుడు, సకల చరాచర సృష్టిని తన మహత్తైన మాట ద్వారా కలుగుజేసిన దేవుడు, సర్వశక్తి గలవాడనే విషయం నీకు తెలుసా? కొన్నిసార్లు దేవుని యొక్క సార్వభౌమాధికారాన్ని, సర్వశక్తి గల ఆయన అనుభవాలను మనం తక్కువగా అంచనా వేయడం ద్వారానే కృంగుదల, నిరాశ, నైరాశ్యం మన జీవితంలోకి వచ్చేస్తుంటుంది. కానీ ఎప్పుడైతే మనం దేవుడు శక్తి గలవాడని తెలుసుకుంటామో, ఆయన బలమిచ్చువాడు అనే విషయాన్ని మనకు అర్థమవుతుందో, అప్పుడు దేవుని కోసం బలంగా మనం నిలబడగలుగుతాం. మనం లూకా సువార్త ఒకటో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం చదివితే అక్కడ మరియా ఒక చక్కని పాట పాడుతూ లేదా ఆరాధన చేస్తూ ఇలా అంటుంది, సర్వశక్తి గల దేవుడు లేదా సర్వశక్తిమంతుడు నాకెన్నో గొప్ప కార్యాలు చేశాడు, ఇది మొదలుకొని అనేక మంది నన్ను ధన్యురాలు అంటారని మరియమ్మ గారు కూడా సాక్ష్యం చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆగమనము మరియ ద్వారా ఈ లోకంలోనికి వచ్చింది కదా. ఆ సందర్భంలో మరియ దేవుని స్తుతిస్తూ, దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడు. దేవుని బిడ్డ, కృంగిపోతున్నావా? ఎవ్వరు నీ పక్షాన్ని లేరని ఏడుస్తున్నావా? అందరూ నిన్ను విడిచిపెట్టేశారని బాధపడుతున్నావా? నీ పరిస్థితిని చూసి అందరూ జాలిపడేలా ఉందని దుఃఖపడుతున్నావా? ఒంటరితనంతో మూలుగుతున్నావా? వెస్లీ గారు, మా చాలా పెద్ద ఇల్లండి, కానీ నేను ఒక్కదాన్నే ఉంటానండి, ఒక్కడనే ఉంటానండి, పలకరించేవాళ్ళు లేరు, హృదయం తెరిచి మాట్లాడేవారు లేరు, బిడ్డలు ఎక్కడో దూరంగా ఉన్నారు, మనవలు మనవరాళ్ళు బిజీ అయిపోయారు, నా ఒంటరితనంతో చాలా ఇబ్బంది పడిపోతున్నాడు, ఎవరు నన్ను దర్శించేవాళ్ళు లేరు, ఎవరు నన్ను పలకరించేవాళ్ళు లేరు అనే బాధ నీలో ఉందా? జాగ్రత్త విను దేవుని బిడ్డ, సర్వశక్తి గల దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయాలని, నీకున్న ప్రతి పరిస్థితులను విడుదల చేయడం ద్వారా, తన ప్రణాళికను నీ జీవితంలో నెరవేర్చడం ద్వారా ఇకపై తర్వాత తరాల వారు నిన్ను ఒక ధన్యునిగా, ధన్యురాలిగా చూడాలనే దేవుడు ఆశిస్తున్నాడు. What a blessing it is. అది ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన అంశం.